భద్రకాళి జ్యోతిష్యం, సికింద్రాబాద్, కూకట్పల్లి, హైదరాబాద్. 21 సంవత్సరాల అనుభవం గల ప్రముఖ జ్యోతిష్యులు రాఘవ గారిచే పరిష్కారం చూపబడును. Phone number 9652968881.
Regonda మండలం కొడవటంచ లక్ష్మీ నరసింహస్వామి వారిని ఆదివారం సింగరేణి సీఎండీ బలరాం మరియు భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు దర్శించుకున్నారు. ముందుగా ఆలయ అర్చకులు అతిథులకు వేద మంత్రోచ్చరణల మధ్య స్వాగతం పలికారు. దర్శనం చేసుకుని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం గర్భగుడి పునరుద్ధరణ పనులు, ఇతర అభివృద్ధి పనులను పరిశీలించారు. ఈ సందర్భంగా సింగరేణి సీఎండీ బలరాం మీడియాతో మాట్లాడుతూ, మొదటిసారి కొడవటంచ గ్రామంలోని లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉందని, అదొక అదృష్టంగా భావిస్తున్నానని అన్నారు. ఆలయ అభివృద్ధి పనులకు సింగరేణి సిఎస్ఆర్ నిధులు కావాలని ఎమ్మెల్యే కోరారని, ఆ నిధులను త్వరలోనే ఇస్తామని ప్రకటించారు. ఆ తరువాత ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు మాట్లాడుతూ, సీఎం రేవంత్ రెడ్డి ప్రజాప్రభుత్వంలో ఆలయాల అభివృద్ధికి ప్రత్యేక నిధులు కేటాయించినట్లు, అందులో భాగంగా కొడవటంచ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం పునరుద్ధరణ అభివృద్ధి పనులకు 12 కోట్లతో వివిధ పనులు జరుగుతున్నట్లు తెలిపారు. అన్ని పనులు కూడా 2-3 నెలల్లో పూర్తి అయితే ఆలయ పునఃప్రారంభ మహోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సీఎం రేవంత్ రెడ్డి రానున్నట్లు తెలిపారు. ఆలయ అభివృద్ధి పనులకు సింగరేణి సిఎస్ఆర్ నిధులు అడగ్గానే ఇస్తున్నట్లు తెలిపిన సింగరేణి సంస్థ సీఎండీ బలరాంకి ఎమ్మెల్యే ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వెంట ఆలయ చైర్మన్, పలువురు ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ నేతలు, కార్యకర్తలు ఉన్నారు.